కార్మికుల కష్టాలను గుర్తించి ప్రమాదాలు జరిగిన వెంటనే ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని, వృద్ధ కార్మికులకు పెన్షన్ అందించాలని భవన నిర్మాణ కార్మికుల సంఘం జిల్లా అధ్యక్షుడు శ్రీశైలం రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. గత ప్రభుత్వ హయాంలో మాజీ మంత్రి హరీష్ రావు ఇచ్చిన హామీ మేరకు ప్రస్తుత కార్మిక మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి జిల్లా కార్మిక భవనాన్ని మంజూరు చేసి తీపి కబురు చెప్పాలని విజ్ఞప్తి చేశారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలంలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయ ఆవరణలో నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భవన నిర్మాణ కార్మికుల సంఘం జిల్లా అధ్యక్షుడు శ్రీశైలం, మండల అధ్యక్షుడు జక్కుల కిషన్ ముఖ్య అతిథులుగా హాజరై క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు జక్కుల కిషన్ మాట్లాడుతూ కలిసి ఉంటే ఎలాంటి కష్టాలనైనా ఎదుర్కోగలమని నిరూపించడమే కార్మికుల ఐక్యత అని అన్నారు. గత 3 సంవత్సరాలుగా 14 రంగాల భవన నిర్మాణ కార్మికులు సోదర భావంతో ఐక్యంగా పనిచేయడం ఎంతో మందికి స్ఫూర్తిదాయకమని తెలిపారు. మండలంలోని అన్ని గ్రామాల్లో పనిచేస్తున్న భవన నిర్మాణ కార్మికులు తప్పనిసరిగా లేబర్ కార్డు కలిగి ఉండాలని సూచించారు. ప్రమాదాలు సంభవించినప్పుడు కార్డు ద్వారా ప్రభుత్వం అందించే ఇన్సూరెన్స్ సాయం కుటుంబాలకు ఎంతో భరోసానిస్తుందని తెలిపారు.
సిద్దిపేట జిల్లా కొండపాక మండలంలో మరి 14 రంగాల భవన నిర్మాణ కార్మికుల మండల కమిటీ ఆధ్వర్యంలో మరి క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. మరి ఈ యొక్క ఎల్లమ్మ దయ వల్ల ఇది 3 సంవత్సరాలుగా కొండపాక మండల కమిటీ మరి చెప్పుకోదగ్గట్టుగా మరి గతంలో ఏ విధంగా ఉండేనో కొన్నాళ్ళ కింద ఒక దాదాపు 10-15 ఏళ్ళ కింద ఏ విధంగా ఉండేనో దాన్ని మళ్ళీ పునరావృతం చేసుకొని మండల కమిటీ మరి గ్రామాల కమిటీ 14 రంగాల భవన నిర్మాణ కార్మికులు కొండపాక మండల కమిటీ వేసుకొని మరి వాళ్ళ 3 సంవత్సరాలుగా క్యాలెండర్ ఆవిష్కరణ జరుగుతుందని అంటే మరి దాని ముందట ఎంతో చెప్పుకోదగ్గట్టు కష్టం ఉంది. మరి ఎందుకనంటే భవన నిర్మాణ కార్మికులు పొట్ట చేతన పట్టుకొని మరి వెళ్తేనే ఆ పొద్దుకి 5 ఏళ్ళు మరి నోట్లకు పోతాయి. కాబట్టి ఎన్ని ప్రభుత్వాలు మారినా మా యొక్క తలరాతలు మారతలేవు. ఎందుకనంటే మరి ఈ యొక్క 1996 చట్టం అమలై మరి ఇవాళ 16 సంవత్సరాలు అవుతుంది. 16 సంవత్సరాలు గాను మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మరి ఈ యొక్క 96 చట్టంలో 6,30,000 ఉన్నది 10 లక్షలకు పెంచి మరి 1,30,000 ఉన్నది 2 లక్షలకు పెంచిండ్రు అని అన్న ఆనందంలోనే మరి ఈ యొక్క 1996 చట్టం మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ఇవాళ ప్రైవేట్ సంస్థకు అప్పచెప్పడం మరి కార్మికులకు ఇది చేదు విషయం అని చెప్పి కూడా ప్రభుత్వానికి గుర్తు చేస్తూ ఉన్నాం.
సంఘము విద్యుత్ మంచిగా నడుస్తుంది కాబట్టి మూడోసారి క్యాలెండర్ ఆవిష్కరణ జరుగుతుంది. దీనికి అందరూ సహకరించినందుకు పేరు పేరున అందరూ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇలాగే ముందుకు కొనసాగాలని భవన నిర్మాణ కమిటీ సభ్యులు ఏకతాటిగా ఉన్నట్టయితే మన సమస్యలే కానీ మన పరిష్కారం కానీ ఏది ఉన్నట్టయితే ముందుకు పోతామని చెప్పి కూడా ఈ పక్షాన్ని అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి అందరికి వచ్చినందుకు సంతోషంగా బాగా ఉన్నాను.
కోరుతున్నాం. కొండపాక మండల కమిటీ పక్షాన తెలియజేయడం ఏమనగా మన సభ్యులందరూ కూడా లేబర్ కార్డు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ప్రమాదాలు ఎప్పుడు చెప్పి రావు కాబట్టి దయచేసి అందరూ కూడా కార్డు తీసుకున్నట్టయితే మనకు, ఎందుకంటే గవర్నమెంట్ కూడా ప్రభుత్వం 6 లక్షలు ఉన్నది, ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి 10 లక్షలు చేసింది కాబట్టి కూడా ఇలాగే ఇట్లా కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి అవన్నీ ముందుకు తీసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరు లేబర్ కార్డు వినియోగించుకోవాలని కోరుతున్నాము. ఏదైనా సమస్యలు ఉంటే జిల్లాకు కానీ ఏలో ఆఫీసుకు కానీ చెప్పడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఏ సమస్యలు ఉన్నా మంచి చెప్పాల్సిందిగా కోరుతున్నాము.
ఇటీవల జరిగిన స్థానిక ఎన్నికల్లో 200కు పైగా కార్మికులు సర్పంచ్లు, వార్డు సభ్యులుగా పోటీ చేయడం ఆనందంగా ఉందని భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు శ్రీశైలం తెలిపారు. అందులో చాలా మంది గెలిచి ప్రజాప్రతినిధులుగా గెలిచారని చెప్పారు. కార్మికులను చిన్నచూపు చూసేవారికి ఇది చెంపపెట్టు లాంటిదని, రాబోయే అన్ని ఎన్నికల్లో కార్మికులు పోటీ చేసి విజయాలు సాధిస్తారని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పలు మండలాల కార్మిక సంఘాల అధ్యక్షులు, మండలంలోని అన్ని గ్రామాలకు చెందిన భవన నిర్మాణ రంగంలోని 14 విభాగాల కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మరి ఇవాళ 58 సంవత్సరాలకే మా కార్మికుల కార్డులు తొలగిస్తూ ఉన్నారు. మరి ఇవాళ 60 సంవత్సరాలు ఉండి కూడా మరి ఇటువంటి బాపు మరి ఏ విధంగా పనిచేస్తూ ఉన్నాడు, జై కార్మిక అని చెప్పి పిడికిలు బిగించి పనిచేస్తూ ఉన్నాడు. మరి అటువంటి వాళ్లకు పింఛను వద్దా అని చెప్పి మరి యొక్క జిల్లా అధ్యక్షునిగా నేను అడుగుతా ఉన్నాను. మరి ఈఎస్ఐ హాస్పిటల్ సౌకర్యం వద్దా అని నేను అడుగుతా ఉన్నాను. మరి ఇవాళ కార్మికులు ఎందుకు కనపడతలేరు? మరి కార్మికులను ఆలోచిస్తే ఖచ్చితంగా మీరు అదే సీఎం కుర్చీలో ఇంకో ఒకసారి రెండు సార్లు మీరే కూర్చుంటారని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారికి నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకనంటే కార్మికులు ఏడిసిర్రు అంటే మరి గతంలో జరిగినటువంటి విధంగానే మళ్ళీ ఇప్పుడు కూడా జరుగుతుంది. కార్మికులను వేడిపియొద్దు, దయచేసి కార్మికులకు ఉన్నటువంటి కష్టాలను తీర్చాలని చెప్పి కూడా ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఈ యొక్క జిల్లా వాయిజ్గా ఉన్నటువంటి ప్రజానీకానికి వాళ్ళు ఇండ్లు కట్టుకునే యజమానులకు నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ లోకల్ ఉన్నటువంటి మేస్త్రీలకు పనులు ఇచ్చుకుంటూ లోకల్ వాళ్ళని కాపాడాలని నేను కూడా ఈ విధంగా గుర్తిస్తున్నాను.